అమ్మా, అబ్బాయి వస్తున్నాడు, చెప్పింది మర్చిపోద్దమ్మా.
నీ పేరు చెప్పుకుని మా ఇంట్లో దీపం పెట్టుకుంటా తల్లి. ఎంత పెద్దవాళ్ళైనా మాలాటోళ్ళని గమనం పెట్టుకోమ్మా. వెళ్ళొత్తాను తల్లి.
వస్తామమ్మా.
అవుతామమ్మా.
అబ్బే, నేను ఇవన్నీ వద్దన్నానయ్యా, ఇనలేదు. అయినా ప్రెసిడెంట్ పెళ్ళామంటే ఏందో అనుకున్నానయ్యా. ఇదిగో ఈ సొరకాయ ఇచ్చిన ఆదిమ పిన్నేమో, నువ్వు ప్రెసిడెంట్ అయినాక ఆఫీసులో సిమ్మె పని ఖాళీ అయిందంటగా, అది వాళ్ళ అబ్బాయికి ఇప్పించమని నీతో చెప్పమంది. ఆ, ఈ నెయ్యి తపాలు ఇచ్చిన పిచ్చమ్మకేమో పచ్చుకాడు పోయిందట, అది కాస్త చూసి పెట్టమంది. ఆ, ఈ కోడి పెట్టించిన సుబ్బమ్మకేమో ఏం చెప్పింది మర్చిపోయినాయా. ఏంది ప్రెసిడెంట్ గారు అట్టా ఉండవు, ఆఫీసులో పని ఎక్కువైందా?
నన్ను అట్ట పిలవాక. ఇదిగో ఒకటి చెప్పు, నీకు సినిమా బండి రావడంటే ఇష్టమా, పేషెంట్ రావడంటే ఇష్టమా?
అదేంది అట్ట అంటావు, నేను సినిమా బండి రాముణ్ణిగా కట్టుకుంది.
అట్ట అయితే అవన్నీ పట్టుకెళ్ళి ఎవరి వాళ్ళకిచ్చే
అట్టనే
ఎల్లు.
నేనొక్కటి ఉంచుకుంటానయ్యా.
ఏందది?
ఇదిగో పెద్దాయనా, ఇలా రా.
ఏందా
కారు ఆగిపోయింది కానీ కాస్త నెట్టించు.
గవర్నమెంట్ బండి కదా, ఒక ఐదు పది ఇయ్యండి చెప్తానా.
అవును, ఎందుకయ్యా?
అడ తప్పుకోవయ్యా.
ఇప్పుడు కొట్టు. అది మరి ఇక పోండి. వారి గవర్నమెంట్ బండ్లు కూడా పైకి చూపిస్తున్నారా పని చేసేదే.
ఒరే అబ్బాయి, ఇలా రా. ప్రెసిడెంట్ రాముడు గారు ఎక్కడ దొరుకుతారు?
ప్రెసిడెంట్ గారండి, ప్రెసిడెంట్ గారండి.
అదేంటయ్యా ప్రెసిడెంట్ గారి గురించి అడిగితే నువ్వు సిగ్గుపడతావు?
చెబితే మీరు సిగ్గుపడతారని. అవునండి, నేనే ప్రెసిడెంట్ని.
ఊరి ప్రెసిడెంట్ ఎవరన్నది కాదు, వారు ఏం చేశారన్నది కావాలి. గ్రామాలు దేవాలయాలు కావాలన్న ఆశయంతో ప్రభుత్వం జవహర్ రోజ్గార్ పథకం ప్రవేశపెట్టింది. ఆ పథకం కింద రెండు లక్షల రూపాయలు మీ గ్రామానికి మంజూరయ్యాయి. గ్రామ ప్రెసిడెంట్ రాముడు గారు ఈ నిధులను సక్రమంగా వినియోగించి గ్రామాభివృద్ధికి పాటుపడతారని, దొరవారిపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ బ్యాంకు పాసు పుస్తకం, చెక్కు పుస్తకం మీ అందరి సమక్షంలో అందజేస్తున్నాం.
తీసుకోండి రాముడు గారు.
బండి రాము డూ దొరా, ఈ కాగితాల మీద వచ్చే సొమ్ములెట్టి మనూరు దక్షిణం పక్క రోడ్లు
వేయిద్దామా? అట్టాగే, నువ్వు సంతకం జాగ్రత్తగా పెట్టరా.
రా ము డూ దొరా, మనూరులో కాన్పుల ఆసుపత్రి లేదు.
కట్టిద్దామా?
అదే దొరా, ఆ కోటీస్ గడి పెళ్ళాము కనలేక పట్నం తీసుకెళ్తా ఉంటే దారిలోనే చచ్చిపోయింది.
ఆహా.
సంతకాలు పూర్తయినాయి దొర.
ఒరే దుబ్బా, ఈ పాతికి వేలు చెక్కు మార్చి మొన్న రావుల పొలంలో మామిడి తోపుకున్నామే, దానికి అడ్వాన్స్ అని చెప్పించిరా.
దొర
ఎలా రే బండా, ఈ పాస్బుక్ చెక్ బుక్ అమ్మగారి చేతికిచ్చి ఈనపెట్లో దాచమని చెప్పు. నువ్వేంద్ర నిలబడి ఇంకా చూస్తున్నా? వెళ్ళి సినిమా హాల్లో పని చూసుకో. ఎలా?
యారా ప్రెసిడెంటు, వారిని శనిపెట్టిన మోహాన శాటడు తౌడుగొట్ట, ఊరిని ఉద్ధరిస్తావని సర్కారోళ్ళు ఇచ్చిన సొమ్ముని దొర ఇనపెట్లో చేర్చి వాజమ్మలాగా చేతులు ముడుచు కూర్చుంటా. ఆహా, ఇదే మాట ఊళ్ళో ఏ ఒక్కడైనా గెడ్డం లేపి గదవాయిచ్చి అడిగాడనుకో, ఏం బదులు చెప్తా?
నువ్వేనా దాని మొగుడివి? చెప్పరా, చెప్పా. లే, అది ఎలా చచ్చింది? ఆత్మహత్య చేసుకుని చచ్చిందా, లేకపోతే నువ్వే దాన్ని చంపావా? చెప్పరా, చెప్పా. కట్నం బాకీ తేలేదని రెండో పెళ్లి చేసుకుంటానని దాన్ని వేధించావా? చెప్ప, చెప్పరా.
అదేంది బాబు, పెళ్ళం చచ్చా ఏడుస్తా ఉంటే ఆని దబాయిస్తారేందయ్యా?
అయితే వాడి ఉంపుడు కత్తి నువ్వేనన్నమాట. చెప్పవే, మీరిద్దరు కలిసే దాన్ని బావిలో తోశారా? చెప్పా.
ఆగా! దొరవారి పల్లెగడ్డ మీద నా మీసం నీడుందరా. అమాయకుల మీద దెబ్బ పడితే ఐపులుండవు. అది ఎందుకు సచ్చిందో ఎట్టా సచ్చిందో నేను చెప్తానో రాసుకో. చచ్చిన వరాలు సంసారానికి పనికిరాదు. ఏరా, రెండో పెళ్లి చేసుకోమని మొగుడికి ఎన్నోసార్లు చెప్పింది, ఆడు వినలేదు. తను సస్తేనన్నా రెండో పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటాడని బాయిలో దూకింది, చచ్చింది. ఏరా లచ్చింగా,
అది కాదు ఎస్ఐ గారు, నిజానికి వరాలు
మొగుడి సుఖం కోరే మడిసి. అందుకే తనుండి మొగుణ్ణి కష్టపెట్టడం కంటే తను సచ్చైనా ఆడిని సుఖపెట్టాలనుకుంది, చచ్చిపోయింది. అదే కదరా నువ్వు చెప్పాలనుకుంది. ఒరే నసగా, అదే కదరా నువ్వు చెప్పబోయేది.
దొరా అదేగా మరి.
నువ్వేం చెబుతావురా?
తమరు చెప్పిందే చెప్పాలనుకున్నాను, తమరే చెప్పేశారు.
అందరూ లైన్ మీదే ఉండారు. ఇంకే పెట్టించండి సంతకాలు.
రాముడు గారు సంతకం పెట్టండి.
ఎస్ఐ గారు, వరాలు చావు.
ప్రెసిడెంట్ గారు, బెంగొద్దు. జరిగిన దానికి తమరు కర్తలు కాదు. ఊరికి లేని దిగులు తమరికెందుకు? సంతకం చెయ్యండి. చెయ్యరా? ఆలస్యం అయితే కుళ్ళిపోద్ది శవం. చెయ్యి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి, ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.